నేను మీడియా సోదరులకల్లా నమస్కారం. మొన్న నేను ఇచ్చిన మీడియా ఈడ కూర్చొని మీడియా ద్వారా నేను వాళ్ళకి అన్నందువలన ఎక్కడో మంది నిన్న మీడియా ముందర వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఎవరు సందీప్ రెడ్డి, చంద్రకాంత్ రెడ్డి వైస్ చైర్మన్ గారు మాట్లాడడం జరిగింది. వాళ్ళు మాట్లాడింది ఏం మాట్లాడినారు? వాళ్ళ తప్పులు వాళ్ళే ఎత్తిపుచ్చుకున్నారు. నా తప్పేమో నిరూపించమని నేను అడిగితే వాళ్ళ తప్పులు వాళ్ళే పెట్టుకున్నారు. వాళ్ళు ఏమని మాట్లాడినాడు సందీప్ రెడ్డి? నీళ్ళ గురించి మాట్లాడినాడు. నీళ్ళు ఇన్ని టీంలు ఉన్నాయి, అన్ని టీంలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి కరెక్టే. అది ఎందుకు తక్కువ నింపుతున్నాము, రాంజల ఎందుకు నింపుతున్నాము, ఇది నింపకుండా అంటే అది కూలిపోయింది కాబట్టి, కూలింది కాబట్టి ఎక్కువ నించితే అది చెరువు కట్ట తెగి గడ్డకొచ్చి నీళ్లు ఊర్లోకి వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి అది తక్కువ నుంచి రాంజల ఎక్కువ నింపుకోవడం జరుగుతుంది. నీటి కొరత అయితే లేదు, ఆదోనిలో నీటి కొరత లేదు. ఎండాకాలం ఫుల్గానే ఇస్తాం నీళ్లు. కాకపోతే కొంచెం కరెంట్ పోతా వస్తా ఉంటది, అటు ఇటు అవుతుంది, అంతేగాని నీటి కొరత అయితే లేదు. ఈమె నీళ్లు సరిగ్గా ఇయ్యలేదు అనే విధంగా మాట్లాడుతున్నాడు ఆయన సందీప్ రెడ్డి గారు. మళ్ళీ ఏకవచనంతో ఈవిడ అనేది మాట్లాడుతున్నాడు. సరే, నా తమ్ముడు అనుకుంటాను మాట్లాడిన దానికి సందీప్ రెడ్డి గారు కొంచెం చూసుకొని మాట్లాడని మీకు తెలుపుతున్నాను. అంతేకాదు, మీరు పోయి వాడ కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చినప్పుడు ఆయన ఎవరు, ఎస్పీ మోహన్ రెడ్డి గారిని తప్పు పడుతుందంటావు. నేను ఆయన తప్పు పట్టలేదు, జిల్లాధికారి అని తప్పు పట్టలేదు నేను ఆయన్ని. ఒక్కరి మాట విని వాళ్ళతో పాటు పోయి ఎందుకు ఇచ్చినాడు, నా వాదన కూడా విని పోవాలి కదా ఆయన అన్న అడిగినాను. కానీ ఆయన పోయిన దానికి తప్పు పట్టలేదు నేను. సందీప్ రెడ్డి గారు బాగా తెలుసుకొని మాట్లాడితే బాగుంటది. మీరు తెలుసుకొని మాట్లాడాలి సందీప్ రెడ్డి గారు. అదే కాకుండా కౌన్సిల్ ఏది పాస్ చేయలేదు, ఏ సబ్జెక్టు పెట్టలేదు, మేము కౌన్సిల్లో కింద కూర్చొని సభ నడిపినాము అంటున్నారు. కింద దేనికి కూర్చున్నారు సందీప్ రెడ్డి గారు? కింద దేనికి కూర్చున్నారు? ఒక నెలేమో బాయ్కట్ చేసిరి అందరు కౌన్సిలర్లు, బాయ్కట్ చేసిరి ఒక నెల. 3 నెలలు లైను ఇదే కుర్చీల కోసం కొట్లాట. ఏ సబ్జెక్ట్ గురించి కాదు, అజెండా గురించి కాదు, సబ్జెక్ట్ గురించి కాదు. మీరు కింద కూర్చోవడం, కింద కూర్చొని నడుతున్నారు. మీరు సబ్జెక్ట్ గురించో అజెండా గురించి దేని గురించో మీరు కింద కూర్చుని ఉంటే దానికి సమాధానం ఇచ్చి పైనకి లేపి కూర్చోబెడుతుంటే నేను. మీరు దానికి కాదు కదా కూర్చునింది. కేవలం వైస్ చైర్మన్ సీట్ల కోసము మీరు కింద కూర్చున్నారు. 3 నెలలు వాయిదాలు వేసుకుంటా పోయినారు. అభివృద్ధి అడ్డుపడుతుంది అంటున్నారు. అభివృద్ధికి నేను కాదు అడ్డం పడింది, 3 నెలలు మీరు అడ్డం పడినారు. ఆ కుర్చీల కోసం కొట్లాడి టైం వేస్ట్ చేసి లాస్ట్ టైం ఏదో భోంచేసే టైం అవుతుందని అన్ని ఇది చేసి పోయేసినారు. అన్ని ఆమోదం తెలపకుండా సబ్జెక్టులన్నీ వాయిదా అని చెప్పి లేచిపోయినారు. టైం అయిందని, కుర్చీల కోసం కొట్లాడుతూ కొట్లాడుతూ టైం అయిందని లేచిపోయినారు తప్ప నేను అవటం వాయిదా వేయలేదు, అభివృద్ధికి అడ్డుపడలేదు నేను. దానికి మీరు నా మీద తప్పు మోపుతున్నారు సందీప్ రెడ్డి గారు. ఇది చాలా పెద్ద తప్పు మాట్లాడడము. ఎక్కడన్నా ఉందా వైస్ చైర్మన్లకి సపరేట్ వేసేది? ఎక్కడన్నా ఉందా? 3 ఏండ్ల నుండి ఏం చేస్తుంటివి అని అడుగుతారు. 3 ఏండ్ల నుండి కూడా నేను అదే చెప్తున్నాను, కమిషనర్ గారికి అదే చెప్తున్నాను. ఎట్లా ప్రోటోకాల్ ప్రకారం ఎవరికి సీటు ఎక్కడ ఉంటుందో అక్కడే వేయండి అని 3 ఏళ్ళు నేను ఫస్ట్ కుర్చీలో కూర్చున్నప్పటి నుండి కూడా అదే చెప్తున్నాను. అప్పుడున్న కమిషనర్లకు కూడా కనుక్కొని, ఫోన్ చేసి కనుక్కోనండి వాళ్ళు ఎక్కడున్నారో. ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కునండి. అప్పుడు వాళ్ళకి అడిగినాను, ఇప్పుడున్న కమిషనర్ కూడా చెప్పినాను. ఇప్పుడున్న కమిషనర్ మీ మాట వినక అట్లా ఇదే పద్ధతిగానే చేసినాడు కాబట్టి మీకు ఎక్కడో మంది ఇప్పుడు నా మీద ఎట్లా చేస్తున్నారు. కానీ పద్ధతి ప్రకారం అక్కడే ప్రధానమంత్రికే లేదు. ప్రధానమంత్రి వాళ్ళందరూ కలిసే స్పీకర్ ని ఎన్నుకునేది. ఇప్పుడు మీరు నన్ను ఎన్నుకున్నట్లే ఎన్నుకునేది. ఆ ప్రధానమంత్రికి స్పీకర్ పక్కన ఉండొచ్చు కదా కుర్చీ, లేదు కదా, వేయరు కదా, ముందు పక్కే కదా కూర్చునేది. వాళ్ళకి సపరేట్ సీట్ అని ఉండదు కదా. అంతెందుకు ఇక్కడ అసెంబ్లీలోన సీఎం గారికే ఉండదు. సీఎంఏ కదా, సీఎం ఎమ్మెల్యేలే కదా ఎన్నుకునేది, స్పీకర్ ని ఎన్నుకునేది వాళ్ళే కదా. ఆయనకే లేదు స్పీకర్ పక్కన సీటు. ఇక్కడ వైస్ చైర్మన్లకు ఎట్లా ఉంటది సపరేట్ చైర్లు? కేవలం చైర్ల కోసం వాళ్ళది ఏమో చూపించుకోవాలా, ఏంది చూపించుకుంటారు? చూపించుకునేది చూపించుకున్న వాళ్ళని వాళ్ళ హోదా చూపించుకోవాలని కుర్చీలు పక్కకి వేయమంటారు. అట్లా ఎట్లా చేస్తారు? కుర్చీలు వాళ్ళ పక్కకి వేయని దానికే 3 నెలలు అన్ని వాయిదాలు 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 పడుకుంటూ వచ్చినాయి. ఇంకా అభివృద్ధి జరగమంటే ఎట్లా జరుగుతుంది? మళ్ళీ ఆయన పెద్ద చదువుకున్న వ్యక్తి, ఇన్ని లాజిక్లు మాట్లాడుతున్న నా మీద తప్పు మోపుతున్నాడు కదా, నేను అడ్డుపడినానని. వాళ్ళు అడ్డుపడింది నేనా? అభివృద్ధి పనులకి నేనా అడ్డం పడినానా, వాళ్ళు అడ్డం పడినారా? వాళ్ళు కౌన్సిల్ పాస్ అయితే కదా టెండర్లు పిలిచేది, పాస్ కానీ ఎట్లా పిలుస్తారు? ఝాన్సీ లక్ష్మీబాయిది చెప్తున్నారు, ఝాన్సీ లక్ష్మీబాయిది లక్షలు నా వల్ల పోయినాయని. ఇప్పటి నుండి జరగలేదు అది, గత 15 సంవత్సరాల నుండి కూడా అదే జరుగుతుంది. మా మున్సిపల్ లాయర్ ద్వారా కోర్టుకు వేసినాము వాళ్ళ మీద, వస్తాయి, అది తెలుసుకొని మాట్లాడాల. ఇప్పుడేం కొత్తగా జరగలేదు. ఇప్పుడు 4 రోజుల కిందట కూడా ఇట్లా జరుగుతున్నాయని 4 రోజుల కిందట కమిషనర్ గారికి లెటర్ ఇచ్చినాను. ఏమని ఇచ్చినాను? ఇట్లా జరుగుతుంది, ఇట్లా ఇది కాకుండా అట్లా మారుద్దాము, మొత్తం డబ్బు మొత్తం కట్టించుకున్న తర్వాతే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి అని కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది లెటరు. మీకు అది కూడా చూపిమంటే చూపిస్తాము, తెచ్చి చూపిస్తాము. కొంచెం తెలుసుకొని మాట్లాడితే బాగుంటది సందీప్ రెడ్డి గారు. అన్ని తప్పులు తప్పులు మీరు తప్పులు చేసి నా మీద తప్పు అని మాట్లాడడం కరెక్ట్ కాదు సందీప్ రెడ్డి గారు. మీరు మరీ బాగా చదువుకున్న వ్యక్తి, నాలెడ్జ్ అన్ని ఉన్నాయి. ఈ ఊరికి మరి రోటరీ క్లబ్ కి ప్రెసిడెంట్ అయ్యి ఉండి తప్పుగా మాట్లాడడం పద్ధతి కాదు.
చూసుకొని అన్ని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది సందీప్ రెడ్డి గారు. మరి చంద్రకాంత్ రెడ్డి అన్న మాట్లాడినాడు, ఎక్కడ డబ్బులు మేము పంచలేదు, ఇవ్వలేదు, మీరు నిరూపించాలా మీ భర్త. కానీ నా భర్త సింహన్ నాగేంద్ర చిల్ల ఉన్నా ఎక్కడున్నా చిల్లర రాజకీయాలు చేయలేదు, ఏ పార్టీలో చేస్తూనే ఉన్నాడు. తప్పు పట్టలేదు. నా భర్త ఏ పార్టీకి అన్యాయం మాట వెళ్తే నా భర్త గురించి మాట్లాడుతున్నారు. 3.5 సంవత్సరాలు అయింది నా భర్త. నేను ఏమి ఒకే ఒకసారి ఆ రూమ్ మీడియా వాళ్ళు మంచిదైంది, వాళ్ళు పెట్టింది కూడా మంచిది. మళ్ళీ అన్నకి సాయన్నకి ఆయనకు పెద్ద మాట వస్తుందని సంవత్సరాలైంది మానేసి, అది కూడా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది సార్. నేను చంద్రకాంత్ రెడ్డి గారు మళ్ళీ ఇది నెల ముందు కోటి రూపాయలు విషయం ఇది. కోటి రూపాయలు అనే వ్యక్తి ఇచ్చినాడు, కోటి రూపాయలు ఇచ్చినాడు అడ్వాన్స్ గా. ఆయన ఏమంటే పైన నుండి నాకు వచ్చినందువల్ల ఇయ్యలేకపోయినారు. చైర్మన్ ఉండి 3 నెలల తర్వాత ఇవ్వలే, వీళ్ళ పక్కనే ఉన్నాయి, వీళ్ళ పక్కనే ఉన్నాయి. అవి పార్టీ ఓడిపోయిన దాని వల్ల పార్టీ పారించుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు కౌన్సిలర్లకు అందరికి వెళ్ళి ఇచ్చినారు, ఇచ్చలేమంటున్నారు. పెంచితే ఇంకా 1,00,000 రూపాయలు వాళ్ళకి ముడుతుంది. ఇదంతా కాదు, నాగరాజు నా భర్త ఎవరైతే మద్దతు ఇస్తున్నారు నాగరాజు భార్యను చేయాలి, లోకేశ్వరిని చేయాలి, నేను చైర్మన్ అంకర చెప్పినాడు, 3 నెలలకు వాపస్ ఇచ్చినాడు అన్నారు. దాని డబ్బులు ఫస్ట్ అడ్వాన్స్ గా పెట్టినానని, అంటే పైన వచ్చిన దానికి మేమేం చేయలేకపోయినామని. ఇది నిజం కాదా? నాగరాజు గారు, ఆ?
అనుకుంటాం మా సాక్ష్యాలు. ఆయన చెప్పినాడు, నా భర్త చెప్పినాడు, పెళ్లిలో, ఫంక్షన్ హాల్లో పెళ్లిలో భోంచేస్తుంటే చెప్పేటప్పుడు మేము స్పీకర్ ఇది చేసాము అవన్నీ. మీకు పైనుండి వచ్చిన దానికి మేము ఏం చేయలేము మన అవుతుంటే అదే నాగరాజు చెప్పినారు. పోనీ వీళ్ళు డబ్బులు అంటున్నారు కదా, మనకి అంత ఫేమస్ ఊరుకు ఏమి పోదాం, ఇట్లా పోదాము. వాళ్ళు సభ్యులు కూడా అంటున్నారు కదా, వాళ్ళు ఇచ్చలేమని చంద్రకాంత్ రెడ్డి వాళ్ళు, నేను అందరు పోదాం. కాలువలో ఆర్తిద్దాం, ఉరుకుందీరన్న స్వామికి ఆర్తిచ్చి వాళ్ళకి డబ్బులు ముట్టినాయని నేను ప్రమాణం చేసి నేను ఇచ్చలేను అని చంద్రకాంత్ రెడ్డి నాకు చేసి ఉరుకుందీరన్న కాడ గుడి దగ్గర ప్రమాణం. మాకు 50 50 వేలు ముట్టిలేవని వాళ్ళు కూడా వాళ్ళకి ముట్టినావని.
ఆమె తట్టుకోలేక పదవి పోతుందనే ఉద్దేశంతో ఈ రకంగా మాట్లాడుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు మేడం. మీరేం చెప్తారు?
మాకు
అంత నమ్మకం.
నాకు పదవి ముఖ్యం కాదు, ప్రజలకు సేవ చేసేదానికి నాకు ఈ పదవే అవసరం లేదు. ఇదే పదవిలోనే నేను ఈ వ్యామోహం పొందిన దాన్ని అయితే గవర్నమెంట్ తరఫున నేను ఎన్నో వదులుకున్నాను. గవర్నమెంట్ నాకు కారు ఇస్తుంది, ఎన్నో సౌకర్యాలు, కారు ఇస్తుంది, పని మనిషిని ఇస్తుంది. నేను ఏమి, నేను అట్లా ఉన్న ఇది ఉండాలనుకున్న దాన్ని అయితే నా కూతురికి, నా కొడుక్కి అమ్మఒడి వస్తుండే. నాకు ఎందుకు వదులుకున్నాను? ఉంటే అవన్నీ ఎందుకు వదులుకున్నా నేను? నేను ఉన్నట్లే ఉండాలా? నాకు పదవి మీద వ్యామోహం ఏం లేదు. నాకు ప్రజలు సేవ చేయాలంటే పదవి ఏం అవసరం లేదు. అన్నారేమో, పోనీ వీళ్ళు డబ్బులు ఇచ్చలేమో తీసుకోలేమో అని మాట ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారు? సీనియర్ కౌన్సిలర్ ఉంది, ఆమెకి ఇవ్వచ్చు, లేదంటే ఈయన.
వాళ్ళ మామ కౌన్సిలరే, కిషోర్ వాళ్ళ మామ, వాళ్ళ బావ కౌన్సిలరే. ఆ పాపకి ఇవ్వచ్చు కదా, ఆ పాప ఇప్పుడు కౌన్సిలర్, కిషోర్ భార్య కౌన్సిలర్, ఆ పాపకి ఇవ్వచ్చు కదా. బీసీలకి ఇవ్వాలనుకుంటే ఆ పాపకి ఇవ్వచ్చు, సీనియర్లకి ఇవ్వాలనుకుంటే ఇదే ఈ నాగరాజుకి భార్యకే అట్లా ఇవ్వచ్చు కదా.
3 సంవత్సరాలు కూడా ఏం పని చేయలేదు మీరు. సంవత్సరమైనా కనీసం అభివృద్ధి చేసుకుందామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అంటే అని అనుకుంటున్నారా మీరు ఎట్లా?
మరి పార్టీ ఓడిపోయిన మరుసటి రోజు మాట్లాడించకపోయినాం. పార్టీ ఓడిపోయిన మరుసటి రోజు కౌన్సిలర్లు ఉన్నారు. పని చేయలేకుంటే ఆ రోజే నన్ను దిగిపోమ్మా, నువ్వు పని చేయలేవు ఏమి మాట్లాడేయాలని పోతే, సాయన్నని మాట్లాడేయాలని పోతే ఎందుకు ఏడుస్తావమ్మా నువ్వు చైర్మన్, ఈ 2 సంవత్సరాలు బాలాజీ ఉన్నాడు ఆడ, మిగతా కౌన్సిలర్లు ఉన్నారు, ఏమి విన్నారు కదా అంతా. అప్పుడే దిగిపో అని చెప్పొచ్చు కదా, సాయన్న దిగిపో అని చెప్పొచ్చు కదా. లేకుంటే ఎందుకని లేదు, బాగా చేస్తున్నారు పని మీరు, నువ్వే ఇప్పుడు గట్టిగా ఉండాలని చెప్పినాడు. ఇప్పుడు ఆయన మనసు మార్చిందే వీళ్ళు. వాళ్ళకి ఏమి రాదు, ఆఫీసర్లను బెదిరించుకొని తినలేరు కదా. జరగనీయమనే ఉద్దేశంతో మనం దించాలని ఆయనకు ఓటికి రెండు చెప్పి ఆయనని బజార్లో పెట్టి నేను బజార్ కిడిచాను అంటారు కదా సాయన్నని. సాయన్నకి అనడానికి కారణం కూడా వాళ్ళే, కౌన్సిలర్లు సందీప్ రెడ్డి గారు, చంద్రన్ గారు. నేను చెప్పడానికి కారణం కూడా వాళ్ళే, బజార్కి ఉన్నారు, వాళ్ళు వేసిన దానికే నేను మాట్లాడాల్సి వచ్చింది. అంతేగాని ఆయనకి ఓడిపోవడానికి కారణము, ఇట్లా బజారుకు పడడానికి కారణం మొత్తం వీళ్ళే. ఆయనకి వస్తుందనే ఉద్దేశంతో హైదరాబాద్ లో ఉంటే ఆయన హైదరాబాద్ పోయి ఏమి నాకు బాగున్నామ్మా, నువ్వు మంచి పనులు చేస్తావని చెప్పిన ఆయన వారంకే ఎట్లా మారుతాడు? అక్కడ పోయి అన్న దగ్గర, సాయన్న దగ్గర మాట్లాడి ఏమని లేకపోతే వీళ్ళందరూ పోతారన్న బీజేపీలోకి.
ఇద్దరు మాటలు చెప్పి ఆయన కూడా నమ్మడం ఇట్లా పోయిండదు. కానీ ఆ వాళ్ళ
గత 3 సంవత్సరాల నుండి కానీ ఇప్పుడు ఎవరైతే మాట్లాడినారో వాళ్ళు జరగలేదని చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
జరిగినాయి, కొన్ని చోట్ల జరిగినాయి. నేనే సాక్ష్యం. నేను పోయి చూసిన వర్కులు ఎక్కడెక్కడ జరిగినదంతా చూసినాను. జరగలేదని చెప్పాము, జరిగినాయి.